హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నిన్న అనగా తేదీ 27/11/2024న సుప్రీంకోర్టు ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పును వెలువరించింది. ఆ తీర్పు విషయం ఏంటంటే, ఒక మహిళ తను మతం మారింది. మారినప్పటికీ కూడా తన పాత మతానికి చెందినటువంటి ఎస్సీ రిజర్వేషన్ వర్తింపచేస్తూ తనకు సర్టిఫికేట్ కావాలని మద్రాసు హైకోర్టులో ఫిర్యాదు చేస్తే, ఆ హైకోర్టు కూడా రిజర్వేషన్ వర్తించదని తీర్పిచ్చింది. మరలా సుప్రీంకోర్టుకు తను వెళ్ళడం జరిగింది. సుప్రీంకోర్టు కూడా తనకు మతం మారిన తర్వాత రిజర్వేషన్ వర్తించదని చెప్పడం అనేది జరిగింది. ఆ వివరాలు కొద్దిగా మీ ముందు ఉంచుతాను. వేరే మత విశ్వాసాలను అనుసరిస్తూ కేవలం రిజర్వేషన్ల ప్రయోజనాలు పొందడానికి తమను తాము హిందువులుగా పేర్కొనడాన్ని సుప్రీంకోర్టు తీవ్రంగా తప్పుపట్టింది. ఇది రాజ్యాంగాన్ని మోసం చేయడమేనని పేర్కొంది. క్రైస్తవ మతంలోకి మారిన ఓ మహిళకు షెడ్యూల్డ్ కుల అంటే ఎస్సీ ధృవీకరణ పత్రాన్ని నిరాకరిస్తూ మద్రాసు హైకోర్టు తీసుకున్న నిర్ణయాన్ని సమర్థించింది. కేవలం ఉద్యోగ ప్రయోజనాల కోసం ఆ మహిళ తాను హిందువునని పేర్కొనడాన్ని జస్టిస్ పంకజ్ మిట్టల్, జస్టిస్ ఆర్ మహాదేవన్ల ధర్మాసనం 21 పేజీల తీర్పులో తప్పుపట్టింది. ఇంకో కీలక అంశాన్ని కూడా తీర్పులో ప్రస్తావించింది. వేరే మతంలోకి మారాలనుకునేవారు ఆ మతానికి చెందిన సిద్ధాంతాలను, సూత్రాలను, ఆధ్యాత్మిక ఆలోచనలను సంపూర్ణంగా విశ్వసించడం కీలకమని స్పష్టం చేసింది. మారే మతంపై ఎలాంటి విశ్వాసం లేకుండా మత మార్పిడి ఉద్దేశం కేవలం రిజర్వేషన్ల ప్రయోజనాల కోసమే అయితే అనుమతించం. అలాంటి ఉద్దేశాలు ఉన్నవారికి రిజర్వేషన్ల ప్రయోజనాలు కల్పిస్తే అది రిజర్వేషన్ల స్ఫూర్తికే విరుద్ధం అని తీర్పు రాసిన జస్టిస్ ఆర్ మహదేవన్ పేర్కొన్నారు. తమకు సమర్పించిన సాక్ష్యాల ప్రకారం క్రైస్తవ మతాన్ని పిటిషనర్ అనుభవిస్తున్నారని, క్రమం తప్పకుండా చర్చికి వెళ్తున్నారన్న విషయం నిర్ధారణ అయిందని ధర్మాసనం తెలిపింది. క్రైస్తవ మతాన్ని అనుసరిస్తున్నానని, ఆలయాలకు వెళ్తున్నట్లు పిటిషనర్ ప్రస్తావించారు. కానీ తిరిగి హిందూ మతంలోకి చేరినట్లు ఎక్కడా ఆధారాలు సమర్పించలేదని న్యాయస్థానం తెలిపింది. స్థానిక యంత్రాంగం సమర్పించిన రికార్డుల ప్రకారం పిటిషనర్ క్రిస్టియన్ అని నిర్ధారణ అవుతుంది. బాప్టిజము పొందారు, క్రమం తప్పకుండా చర్చికి వెళ్తున్నారు. అయినా ఆమె తాను హిందువునని ఉద్యోగం కోసం ఎస్సీ సామాజిక పత్రం కోరుతున్నారు. ఈ ద్వంద్వ వైఖరిని ఆమోదించలేం. బాప్టిజం పొందిన తర్వాత కూడా తనను హిందువుగా గుర్తించాలనడం సరికాదు. అందువల్ల ఉద్యోగం కోసమే తాను హిందువునని చెబుతూ రిజర్వేషన్లు కోరుతున్న క్రిస్టియన్ పిటిషనర్కు షెడ్యూల్ కుల ధృవీకరణ పత్రం ఇవ్వడం రిజర్వేషన్ల లక్ష్యాలకు, సామాజిక విలువలకు విరుద్ధం, రాజ్యాంగాన్ని మోసం చేయడమే అవుతుంది. పిటిషనర్ తాను ఎక్కడా హిందూ మతంలోకి చేరినట్లు ఆధారాలు సమర్పించలేదు.
ఆమె కులమైన వల్లువన్ సమూహ అంగీకారాన్ని పొందినట్లు కూడా ఆధారాలు లేవు అని తీర్పులో ధర్మాసనం స్పష్టం చేసింది. ఈ కేసులో పిటిషనర్ సెల్వమణి హిందూ తండ్రికి, క్రిస్టియన్ తల్లికి జన్మించారు. 3 నెలల వయసులో బాప్టిజం పొందారు. 2015లో ఓ ప్రభుత్వ ఉద్యోగం కోసం తాను హిందువునని, తన తండ్రి ఎస్సీ కులానికి అంటే వల్లువన్ కులానికి చెందినటువంటి వ్యక్తి అని పేర్కొంటూ ఎస్సీ ధృవీకరణ పత్రం కోసం దరఖాస్తు చేశారు. దీనిపై విచారణ జరిపి స్థానిక యంత్రాంగం ఆమె దరఖాస్తును తిరస్కరించింది. దీన్నే ఆమె మద్రాసు హైకోర్టులో సవాల్ చేశారు. తీర్పు ప్రతికూలంగా రావడంతో సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సుప్రీంకోర్టు కూడా సేమ్ మద్రాసు హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పునే సమర్థిస్తూ తాను కూడా మరింత వివరంగా చెప్పడం జరిగింది. ఇక ఈ అపోహలన్నీ తొలగిపోయాయి. చాలామంది మతం మారినంత మాత్రాన రిజర్వేషన్లు పోతాయా, మతానికి రిజర్వేషన్లకి సంబంధం ఏంటి అని వాదిస్తూ ఉండేవాళ్ళు మారిన వాళ్ళు చాలామంది. కానీ క్లియర్గా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుతో మరి ఇది తేటతెల్లమైపోయింది. సుప్రీంకోర్టు తర్వాత మరి ఇంకెక్కడికి మనకి వెళ్ళడానికి అవకాశం లేదు. చాలామందికి ఈ విషయం తెలియక మతం మారిపోతున్నారు. మతం మారిపోతే ఏ రకమైనటువంటి నష్టాలు ఉంటాయి, మతం మారే వాళ్ళకి చట్టపరంగా ఎటువంటి ఇబ్బందులు ఉంటాయనేది కూడా చాలామందికి తెలియట్లేదు. ఆ విషయాలు కూడా మరికొన్ని మీకు తెలియజేస్తాను, చూడగలరు. క్రైస్తవులుగా మారిన ఎస్సీ ఎస్టీలకు అట్రాసిటీ కేసు ఫిర్యాదు చేయడానికి అర్హత లేదు. అలాగే క్రైస్తవులుగా మారిన ఎస్సీ ఎస్టీలు రిజర్వేషన్ పేరుతో ప్రభుత్వ ఉద్యోగం లేదా ప్రభుత్వ పథకాలకు అర్హులు కారు. ఎస్సీ ఎస్టీలు క్రైస్తవులుగా మారినట్లు రుజువు చేయడానికి కొన్ని ఆధారాలు సేకరించి ఫిర్యాదు చేసినట్లయితే వాళ్ళకి ఆ కులం పేరుతో ఉన్న రిజర్వేషన్ ద్వారా వాళ్ళు ఏమైనా లబ్ధి పొందితే ఆ అవకాశాలన్నీ కూడా కోల్పోతారు. ఈ విషయం మతం మారే వాళ్ళు తెలుసుకోవాలి, మతం మారబోయే వాళ్ళు తెలుసుకోవాలి. తెలియక చాలామంది మతం మారిపోయిన తర్వాత నష్టపోతున్నారు. ఆ మధ్య ఒక ఎంఆర్ఓ కూడా తను క్రిస్టియన్గా కన్వర్ట్ అవడం వల్ల ఒక వ్యక్తి తన మీద కంప్లైంట్ చేయడంతో తన ఉద్యోగం కూడా కోల్పోయింది. అది పేపర్లో కూడా వచ్చింది. మరి అలాగే తను మతం మారిన తర్వాత ఎటువంటి ఆధారాలు సేకరించి వాళ్ళు క్రిస్టియన్ అని ప్రూవ్ చేయగలమంటే ఇంటిలో పెట్టుకున్న క్రైస్తవ ఫోటోలు, లేదా ముస్లింగా మారితే వాళ్ళకి సంబంధించిన ఫోటోలు, బైబిల్ పట్టుకొని చర్చిలోనికి వెళ్తున్న లేదా బయటకు వస్తున్న ఫోటోలు, వీడియోలు, క్రైస్తవ వాక్యాలు ముద్రించిన వివాహ శుభలేఖలు, గృహప్రవేశ, పదవీ విరమణ, మరణ మొదలగు శుభ అశుభ కార్యక్రమాలు, ఆహ్వాన పత్రాలు, ఇన్విటేషన్లు, అలాగే వాహనాలపై క్రైస్తవ మత ప్రచార బొమ్మలు, ఫోటోలు మొదలగు వివరాలు సేకరించి సెక్షన్ 420 కింద పోలీస్ కేసు పెట్టి ఉద్యోగి అయితే సంబంధిత శాఖ పై అధికారులకు, విద్యార్థి అయితే విద్యాశాఖ లేదా యూనివర్సిటీ లేదా కళాశాల యాజమాన్యానికి మరియు ఎంఆర్ఓ గారికి, జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తూ ఎక్నాలజ్మెంట్ ఉండేలా రిజిస్టర్ పోస్ట్ ద్వారా పంపించాలి. ఈ రకంగా చేస్తే వాళ్ళ యొక్క ఏవైతే వాళ్ళు లబ్ధి పొందుతున్నారో అవన్నీ కూడా వాళ్ళు కోల్పోతారు. అంటే కొంతమంది అడుగుతున్నారు, అసలు క్రైస్తవులుగా మారిన తర్వాత చాలామంది హిందువులుగా చూపించుకొని వాళ్ళు రిజర్వేషన్ల ద్వారా ఉద్యోగాలు పొందుతున్నారు లేదా విద్యాలయాల్లో సీట్లు పొందుతున్నారు, వాళ్ళకి ఏం చేయొచ్చు అని చాలా రకాలుగా కొంతమంది అడుగుతున్నారు. ఈ రకంగా ఆధారాలు సేకరించి మీరు కంప్లైంట్ చేస్తే వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళ ఉద్యోగం పోతుంది. అలాగే విద్యాలయాల్లో వాళ్ళకి సీట్ వస్తే సీట్ కూడా లాస్ అయిపోయి తర్వాత ఎవరైతే అర్హులై ఉంటారో వాళ్ళకి అవకాశం వస్తుంది. అలాగే మతం మారినట్లయితే బీసీ, ఏబిడి గ్రూపుల వారు ఏ మతంలోకి మారితే ఆ రిజర్వేషన్లు వర్తిస్తాయి. క్రిస్టియన్ అయితే బీసీసీలుగా పరిగణించబడతారు, ముస్లిం అయితే బీసీఈలుగా పరిగణించబడతారు. ఇలా మారితే పుట్టబోయే పిల్లలకు మాత్రమే రిజర్వేషన్ల కింద పరిగణించబడతారు. ఇదే విధంగా మతం మారిన ఎస్సీలు బీసీలుగా పరిగణించబడతారు. ముస్లిం మతం పుచ్చుకున్న ఎస్టీలు కానీ ఎస్సీలు కానీ బీసీఈలుగా పరిగణించబడతారు. అలాగే క్రైస్తవ లేదా ఇస్లాం మతం పుచ్చుకున్న ఎస్టీలు బీసీసీగా మరియు బీసీఈలుగా పరిగణించబడతారు. మతం మార్చుకుని కూడా అబద్ధాలు చెప్పి ఎస్సీ ఎస్టీలు రిజర్వేషన్ సౌకర్యాలు ప్రభుత్వం నుండి పొందుతున్న వాళ్ళపై సెక్షన్ 420 ఐపీసీ ప్రకారం చీటింగ్ కేసు పెట్టవచ్చు. అలాగే మతం మార్చుకొని కూడా అబద్ధాలు చెప్పి ఎస్సీ ఎస్టీలు రిజర్వేషన్ సౌకర్యాలు ప్రభుత్వం నుండి పొందుతున్న వాళ్ళపై సెక్షన్ 420 ఐపీసీ ప్రకారం చీటింగ్ కేసు పెట్టవచ్చు. అలాగే ఎస్సీ ఎస్టీ కోటాలో ఉద్యోగం సంపాదించిన తర్వాత మతం మారి చర్చికి వెళ్ళడం ప్రారంభిస్తే బీసీసీగా పరిగణించబడతారు. వారు మతం మారిన తర్వాత కూడా ఎస్సీ రిజర్వేషన్ సౌకర్యం పొందుతూ ఉంటే వారిపై ఎవరైనా తగిన ఆధారాలతో చీటింగ్ కేసు పెట్టొచ్చు. తద్వారా అతను లేదా ఆమె నియామకంను రద్దుపరిచి ఆ కోటాలో అర్హులైనటువంటి ఇంకొకరికి నియమిస్తారు. మరియు వారు ప్రభుత్వం ద్వారా జీతం రూపంలో అప్పటిదాకా పొందిన నగదు కూడా జప్తు చేయబడుతుంది. కావున ఇటువంటి సమాచారం మీ వద్ద ఉంటే పోలీసులు వారికి ఫిర్యాదు చేసి తగు చర్యలు కొరకు ఒత్తిడి తీసుకురావచ్చు. అలాగే మత విశ్వాసాలను కించపరచడం, ఆహ్వానం లేని ఇంటికి వెళ్ళడమే కాకుండా మత ప్రచారం పేరుతో ఇతర మత విశ్వాసాలను, భావాలను రాతలు, మాటలు, చేతల ద్వారా అవమానపరిచిన, కించపరిచే ప్రయత్నం చేసిన భారతీయ శిక్షా స్మృతి సెక్షన్ 295A ప్రకారం 3 ఏళ్ల వరకు జైలు శిక్షతో పాటు జరిమానా కూడా విధించే అవకాశం ఉంది. అలాగే ఐపీసీ సెక్షన్ 153A ప్రకారం దేవాలయాల సమీపంలో వైషమ్యాలు రెచ్చగొడుతూ, ప్రశాంత వాతావరణాన్ని భంగం చేస్తూ ఇతర మతస్థులు హిందూ దేవాలయాల గోడలపై మత ప్రచారం, రాతలు, పోస్టర్లు అంటించడం, రోడ్లపై సంచరిస్తూ మత ప్రచారం, బల ప్రదర్శన నేరం, బల ప్రదర్శన చేయడం, ఇవన్నీ కూడా నేరం. నేరానికి గాను 5 ఏళ్ల వరకు జైలు శిక్ష లేదా జరిమానా లేక జైలు శిక్షతో పాటు జరిమానా విధించే అవకాశం ఉంది.
ఇకపోతే IPC 153B ప్రకారం జాతీయ సమగ్రత విషయంలో విదేశీయులను, విదేశీ మతాలను పొగుడుతూ జాతీయ సమగ్రతపై నమ్మకం, విశ్వాసం లోపించేలా, దేశ సార్వభౌమాధికారం, దేశ సమగ్రతపై విధేయత కోల్పోయేలా ఉపన్యాసాలు, రచనలు, ప్రకటనలు చేసిన, ప్రజల మధ్య అపోహలు, విద్వేషాలు రగిలించి శత్రుత్వభావం పెంచడం చేస్తే 3 ఏళ్ల వరకు జైలు శిక్ష లేదా జరిమానా లేక రెండూ విధించే అవకాశం ఉంది. అనుమతులు లేని సంఘానికి లేదా ప్రార్థనా మందిరానికి ఇంటిని అద్దెకిస్తే IPC section 154 ప్రకారం ఆ స్థల యజమాని మరియు ఆ సంఘం లేదా ప్రార్థనా మందిరం నడుపు అద్దెదారుడు ఇద్దరూ శిక్షార్హులే. అలాగే GOMS number 376 dated 29/11/2012, Andhra Pradesh Act 13 of 1994 ప్రకారం జిల్లా కలెక్టర్ అనుమతి లేకుండా మత సంబంధ కట్టడములు నిషేధం. నివాసానికి లేదా వ్యాపారం కోసం అనుమతి తీసుకున్న నిర్మాణాలలో ప్రార్థనా మందిరాలు నడిపితే సంబంధిత అధికారులు వాటిని తొలగించవచ్చు. హిందూ మతం వదిలి క్రైస్తవ మతం పుచ్చుకున్న ఎస్సీ, ఎస్టీలు రిజర్వేషన్ల స్థానాల్లో పోటీ చేయరాదు. వారు బీసీ రిజర్వేషన్ స్థానాల్లో పోటీ చేయవలసి ఉంటుంది. అలా కాకుండా ఎస్సీ రిజర్వేషన్ స్థానాల్లో పోటీ చేస్తే వారిపై చీటింగ్ కేసు పెట్టొచ్చు. అలాగే ఫిర్యాదు కలెక్టర్కు మరియు సంబంధిత సబ్ ఇన్స్పెక్టర్కు పంపించవచ్చు. అలాగే విదేశీయులు విజిటర్స్ వీసాపై వచ్చి క్రైస్తవ మత ప్రచారం చేయడం, క్రైస్తవ మత పరమైనటువంటి ఉపన్యాసాలు చేయడం నేరం, దేశద్రోహం. వీరిపై పోలీస్ కేసు కూడా పెట్టవచ్చు. అలాగే 1976 సంవత్సరం నుండి మన దేశంలో విదేశీ విరాళం నియంత్రణ చట్టం FCRA Act 49/1976 అమల్లో ఉంది. స్వచ్ఛంద సేవా సంస్థల పేరుతో ఇతర దేశాల నుంచి వస్తున్న డబ్బు మత మార్పిడులకు ఉపయోగించడం ఈ చట్టం ప్రకారం నేరం. కాబట్టి అటువంటి సంస్థలను గుర్తించి జిల్లా కలెక్టర్ ఫిర్యాదు చేయొచ్చు. అలాగే ప్రార్థనలతో, కొబ్బరి నూనెతో రోగాలు నయం చేస్తామంటూ ప్రచారం చేయడం Drugs and Magic Remedies Act number 21 of 1954 and Drugs and Cosmetics Act 2008 ప్రకారం ఇది నేరం. అలాగే కూతురు కానీ, కొడుకు కానీ, కోడలు కానీ, అల్లుడు కానీ మతం పుచ్చుకున్నాక, వేరే మతం పుచ్చుకున్నాక పిల్లల్ని కంటే వారికి తాత ఆస్తిలో కానీ, మరి ఏ ఇతర హిందూ బంధువుల నుండి కానీ వారసత్వపు హక్కు కానీ, వాటా పంచమని అడిగే హక్కు కానీ వాళ్లకు లేదు. అలాగే తల్లిదండ్రులు మతం మారినట్లయితే వారు పిల్లల ఆస్తికి గార్డియన్గా ఉండే హక్కు కోల్పోతారు. Hindu Minority Guardianship Act సెక్షన్ 6 ప్రకారం ఆ అవకాశాన్ని కోల్పోతారు. అప్పుడు దగ్గర బంధువులు కానీ చుట్టుపక్కల హిందువులు కానీ స్వచ్ఛందంగా ముందుకు వస్తే సంబంధిత జిల్లా కోర్టు వచ్చిన వారిని ఆ పిల్లలకు సంరక్షకులుగా కోర్టు నియమిస్తుంది. అంతేకాదు, మత మార్పిడుల కార్యక్రమంపై ముందుగా ఎవరైనా కోర్టుకు వస్తే మైనర్లను మతం మార్చకుండా సివిల్ కోర్టులకు తాత్కాలిక ఇంజంక్షన్ ఆర్డర్ ఇచ్చే హక్కు కూడా ఉంది. అలాగే భార్య కానీ భర్త కానీ మతం మారితే లేక కూటములకు దర్గాలకు వెళ్తుంటే వారి నుండి విడాకులు పొందే అవకాశం ఉంది. ఇది హిందూ వివాహ చట్టం సెక్షన్ 18(3) ప్రకారం అవకాశం ఉంది. అలాగే భార్య కానీ తల్లి కానీ కుమార్తె కానీ దర్గాలకు కూటములకు వెళ్తుంటే వారికి మనోవర్తి చెల్లించాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఇలాంటి చాలా చట్టాలు ఉన్నాయి. మతం మారినప్పుడు చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ విషయం తెలియక కొంతమంది మతం మారిపోతున్నారు. ఒకవేళ నిజంగా వాళ్ళకి మతం మారాలని ఉంటే ఇవన్నీ కోల్పోవడానికి సిద్ధంగా ఉండి మతం మారిపోవడం తప్ప, మతం మారిన తర్వాత కూడా హిందువులుగా చూపిస్తూ ఇక్కడ రిజర్వేషన్ పొంది లేదా విద్యా ఉద్యోగాల అవకాశాలు పొందడానికి ప్రయత్నం చేస్తే, ఎవరైనా మీ మీద కోపంతో ఇటువంటి కంప్లైంట్స్ చేస్తే మీరు ఖచ్చితంగా ఆ ఉద్యోగం కానీ లేదా విద్యా అవకాశం కానీ కోల్పోతారు. కాబట్టి మతం మారే ముందు మరొకసారి ఆలోచించుకోండి. అప్పటికే మీకు మతం మారాలనిపిస్తే మీరు నిజాయితీగా ఏ మతంలోకి మారారో ఆ మతానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ తీసుకొని తద్వారా మీరు విద్య లేదా ఉద్యోగ అవకాశాలు పొందగలరు. లేదంటే ఇటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మరి ఇవన్నీ ఆలోచించగలరని కోరుకున్నాం ఫ్రెండ్స్. Thank you friends. నమస్తే.